మాత్రే నమః. Aadhyathmikakriya ఛానల్కు స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మనం ప్రదోష వ్రతం యొక్క ప్రాముఖ్యత తెలుసుకుందాం. ఆ వ్రతం ఎప్పుడు ఆరంభించాలి, ఉపవాసం ఎలా ఉండాలి, అసలు మనకి ప్రదోష వ్రతాలు ఎన్ని రకాలు అనేది కూడా తెలుసుకుందాం. ప్రదోష వ్రతం యొక్క ప్రాముఖ్యత. ప్రదోషం ఒక పవిత్రమైన రోజు మరియు సాహిత్యపరమైన అర్థంలో ప్రదోషం అంటే సూర్యాస్త సమయానికి సంబంధించిన సమయం. ప్రదోష వ్రత కథ సూర్యాస్తమయానికి డెబ్బై రెండు నిమిషాల ముందు వస్తుంది. ప్రదోషం భగవంతునితో ముడిపడి ఉన్నందున ప్రదోష వ్రతానికి ప్రత్యేకించి శివభక్తులకు చాలా ప్రాముఖ్యత ఉంది. శివ పరివారం నందున ఉన్నటువంటి శివుడికి, పార్వతీదేవికి, గణేశుడికి, కార్తికేయుడికి మరియు నందికి కూడా ఈ రోజున పూజిస్తారు. ఈ రోజున ఆచరించిన ప్రదోష వ్రతం త్రయోదశి ప్రదోషం వచ్చే రోజున సంబంధిత గ్రహం యొక్క ఆశీర్వాదంతో పాటు శివుడు మరియు పార్వతీదేవి యొక్క ఆశీర్వాదాలను ఆకర్షిస్తుంది. ప్రదోష వ్రతం చేపట్టే వ్యక్తుల గత పాపాలు, బాధలు మరియు చింతల నుండి విముక్తి పొందుతారని నమ్ముతారు. వ్రతం ఆధ్యాత్మికమైన లేదా ప్రాపంచికమైన ఒకరి లోతైన కోరికలను నెరవేర్చుకోవడానికి కూడా సహాయపడుతుంది. ప్రదోష వ్రతం ఎప్పుడు ప్రారంభించాలి? ప్రదోష వ్రతాన్ని తెల్లవారుజాము నుండి ప్రారంభించవచ్చు. శివుడికి అభిషేకం సూర్యాస్తమయం తర్వాత చేయాలి. ప్రాథమికంగా ప్రదోషం సూర్యాస్త సమయం తర్వాత ఆరు గటికల సంభవిస్తుంది మరియు ఈ సమయంలో త్రయోదశి ప్రబలంగా ఉండాలి. శివాభిషేకం చేసే సమయం ఇది. ఈ విధంగా ప్రదోష ఉపవాసం సూర్యాస్త సమయం మీద ఆధారపడి ఉంటుంది మరియు నగరం నుండి నగరానికి మారుతూ ఉంటుంది. సూర్యోదయం మరియు సూర్యాస్త సమయాలు ఒక్కో ప్రదేశానికి మారుతూ ఉంటాయి. మీరు బస చేసే ప్రదేశంలో సూర్యోదయం మరియు సూర్యాస్త సమయాలను సూచిస్తే మీ ప్రదోష వ్రతాన్ని ఎప్పుడు ప్రారంభించాలో మీకు తెలుస్తుంది. ప్రదోష వ్రతం యొక్క ఉపవాసం ఎలా చేయాలో తెలుసుకుందాం. శివపురాణం ప్రకారం ప్రదోష వ్రతాన్ని ఆచరించిన వ్యక్తికి శ్రేయస్సు, సంతానం మరియు కోరికలు నెరవేరుతాయి. ప్రదోష వ్రతం పిల్లలను కనాలనుకునే స్త్రీలు కూడా చేస్తారు. ప్రదోష వ్రతం మరియు ప్రదోష వ్రత విధి యొక్క ప్రాముఖ్యత స్కాంద పురాణంలో కూడా ప్రస్తావించబడింది. కొందరు భక్తులు నెలలో రెండు ప్రదోష రోజులలో ఉపవాసం ఉంటారు. మరికొందరు కృష్ణపక్షం సమయంలో మాత్రమే ఉపవాసం ఉంటారు. ప్రదోష వ్రతాన్ని ఆచరించడానికి రెండు మార్గాలున్నాయి. కొంతమంది భక్తులు రాత్రి నిద్రపోకుండా ఇరవై నాలుగు గంటలు వ్రతాన్ని ఆచరిస్తారు. మరికొందరు ఉపవాస సమయంలో నీరు మాత్రమే తాగుతారు మరియు సాయంత్రం పూజ తర్వాత అందించే ప్రసాదాన్ని తింటారు. ఈ భక్తులు మరుసటి రోజు ఉదయం నుండి మాత్రమే వండుతారు.
ప్రదోష వ్రతం యొక్క మరియు సులభమైన పద్ధతి పగటిపూట పండ్లను తినడం మరియు సాయంత్రం ప్రార్థనల తర్వాత వండిన ఆహారం తీసుకోవడం. ప్రదోష వ్రతం యొక్క కఠినత నిజంగా భక్తుని సంకల్ప శక్తి మరియు ఆరోగ్యంపై ఆధారపడి ఉంటుంది. మరికొందరు ఉపవాసం ఉండరు, కానీ సంధ్యా సమయంలో శివుడిని పూజిస్తారు లేదా ఆలయాన్ని కూడా సందర్శిస్తారు. ఇప్పుడు ఎన్ని రకాల ప్రదోష వ్రతాలు ఉన్నాయనేది తెలుసుకుందాం. ప్రదోషం నెలకు రెండుసార్లు వస్తుంది మరియు అది వచ్చే వారంలోని రోజును బట్టి ప్రదోషం వ్రతం యొక్క ప్రయోజనాలు మారుతూ ఉంటాయి. శని మరియు సోమ ప్రదోషం అన్ని ప్రదోష రోజులలో ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. హిందూ క్యాలెండర్లోని మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రికి ముందు లేదా ఆ రోజున వచ్చే సంవత్సరంలో అన్ని ప్రదోష తేదీలలో మహాప్రదోషం అత్యంత పవిత్రమైనది. ఇప్పుడు రవి ప్రదోషం గురించి తెలుసుకుందాం. ఏ మాసపు ప్రదోషం ఆదివారం నాడు వస్తుంది. దీనిని రవి ప్రదోషం లేదా భాను ప్రదోషం అంటారు. ఈరోజు జ్యోతిష్ శాస్త్ర గ్రహం సూర్యుడితో ముడిపడి ఉంది మరియు ఈ రోజున చంద్రుడు మరియు సూర్యుడు రెండు గ్రహాలు చురుకుగా ఉంటాయి. ఈ రోజున ప్రదోష వ్రతం దీనిని రవి ప్రదోషం లేదా భాను ప్రదోషం అంటారు. రోజున ప్రదోష వ్రత ఉపవాసాన్ని పాటించడం వల్ల కీర్తి, గౌరవం, మంచి ఆరోగ్యం, దీర్ఘాయువు మరియు శక్తి లభిస్తాయి. ఒకరి స్థానిక చార్టులో సూర్యుడు బలహీనంగా లేదా దోషపూరితంగా ఉన్నట్లయితే ఈ ప్రదోషం వారికి అత్యంత ప్రయోజనకరంగా ఉంటుంది. సోమ ప్రదోషం ఇది సోమవారం నాడు వచ్చే ప్రదోష దినం. సోమ ప్రదోష వ్రతాన్ని ఆచరించడం వల్ల అన్ని కోరికలు నెరవేరుతాయి, మానసిక ప్రశాంతత మరియు సామరస్యం లభిస్తుంది మరియు సంతానం ప్రసాదిస్తుంది. చంద్రగ్రహంతో సంబంధం కలిగి ఉండడం వలన ఈ గ్రహం యొక్క దుష్ప్రభావంతో కూడా సహాయపడుతుంది. బాధపడుతున్న వారికి అన్ని కష్టాలను దూరం చేస్తుంది. భౌమ ప్రదోషం ఏ నెలలోనైనా మంగళవారం నాడు త్రయోదశి తిథి వస్తే దానిని భౌమ ప్రదోషం అంటారు. భౌమ అంగారక గ్రహాన్ని సూచిస్తుంది. కాబట్టి ఈ రోజున ప్రదోష వ్రతం పాటించడం వల్ల అంగారక గ్రహం యొక్క దుష్ప్రభావాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది వివాహ వైరుధ్యాలు మరియు అప్పులు మరియు ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలను పరిష్కరించడానికి కూడా సహాయపడుతుంది. సౌమ్యవర ప్రదోషం ఇది బుధవారం నాడు వచ్చే ప్రదోషం. ఈ రోజున చేసే ప్రదోష వ్రతం జీవితంలో ఆనందాన్ని పొందాలని మరియు జ్ఞానాన్ని పొందాలని, విద్యావేత్తలలో ఎదగాలని మరియు అన్ని రకాల కోరికలను నెరవేర్చుకోవాలని కోరుకునే వారికి సహాయపడుతుంది. గురువార ప్రదోషం ఈ ప్రదోషం గురువారం నాడు వస్తుంది. ఇది బృహస్పతి గ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది. ఇది గురువుగా కూడా గౌరవించబడుతుంది. ఈ రోజున ప్రదోష వ్రతం యొక్క ప్రయోజనాలు అన్ని రంగాలలో విజయం, మంచి ఆరోగ్యం, జ్ఞానం, ఆధ్యాత్మిక వృద్ధి మరియు సమృద్ధిని కలిగి ఉంటాయి.
భృగువార ప్రదోషం. ఇది శుక్రవారం నాడు వచ్చే ప్రదోష దినం. శుక్రగ్రహంతో సంబంధం ఉన్నందున ఇది వివాహానికి చాలా ప్రయోజనకరమైన ప్రదోష వ్రతం. ఈ రోజున చేసే ప్రదోష వ్రతం జీవితంలో అదృష్టం, లగ్జరీ మరియు ప్రేమను ఆకర్షిస్తుంది. శని ప్రదోష వ్రతం. దానిని శని ప్రదోషం లేదా శని అంటారు. జనన చార్టులో శని దోషపూరితంగా ఉన్న వ్యక్తులు లేదా వారి చికిత్స పొందుతున్న వారైనా సరే అష్టమ శని కాలాల వలన కానీ శని ప్రదోషం నాడు శనికి ఉపశమనాన్ని పొందేందుకు పూజ మరియు ఉపవాసాలు నిర్వహించండి. ఈ రోజున ప్రదోష పూజ చేయడం వల్ల జీవితంలో సమతుల్యత మరియు వృత్తిలో అభివృద్ధి కూడా వస్తుంది. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.